Welcome to D five news. Kakinada ద్వితీయ జిల్లా మహాసభలు జూలై పదిహేను, పదహారు తేదీల్లో సామర్లకోటలో నిర్వహించనున్నట్లు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు ప్రకటించారు. మే ముప్పైన సామర్లకోటలోని విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో జిల్లా విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పి సత్యనారాయణ అధ్యక్షత వహించగా, ప్రారంభంలో ఇటీవల మరణించిన సిపిఐ కార్యకర్తల స్మరణలో రెండు నిమిషాల మౌన ప్రణామం అర్పించారు. ఈ సందర్భంగా తాటిపాక మధు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సిపిఐ మహాసభల కాలం ప్రారంభమైందని, ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో శాఖ మహాసభలు జరుగుతున్నాయని తెలిపారు. జూన్ నెలలో పట్టణ, మండల స్థాయి మహాసభలు పూర్తయ్యేలా చేసి జూలైలో జరిగే జిల్లా మహాసభలకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
జూన్ రెండు జరిగే ఇళ్ల స్థలాల ధర్నాను, జూన్ రెండు జరిగే ఇళ్ల స్థలాల ధర్నాను, ఇళ్ల స్థలాలు వెంటనే, పేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేదలకు అర్పణలో రెండు సెంట్లు భూమి, రూరల్లో మూడు సెంట్లు భూమి, అర్బన్లో రెండు సెంట్లు భూమి, మూడు సెంట్లు భూమి, సూపర్ సిక్స్ వెంటనే, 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 ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు తాత్సారం చేస్తుంది. మహానాడు మీరు ఘనంగా విజయవంతంగా నడిపించుకున్నారు, కానీ ప్రజలకు మేలు చేయండి. ప్రజలకు మేలు చేసే ఫస్ట్ పని ఇళ్ల స్థలాలు. ఆ ఇళ్ల స్థలాలని ఇప్పటికే దరఖాస్తులు ఇచ్చాం. అందుకని ఈ నెల రెండు అంటే జూన్ రెండో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓలు ధర్నా చేస్తున్నాం. కావున ఈ సామర్లకోట పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఈ ధర్నాను జయప్రదం చేయాలని కోరుతున్నాం. రెండవది సూపర్ సిక్స్. నువ్వు ఎన్నికల హామీలు ఇచ్చావు, నువ్వు అధికారంలోకి ఈరోజు వచ్చావు అంటే, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు అంటే దానికి కారణం సూపర్ సిక్స్ ఎన్నికల హామీలు. సంవత్సరం పూర్తయింది, ఇంకా ఇప్పటికీ ఎన్నికల హామీలు పూర్తి చేయలేదు. తక్షణమే ఎన్నికల హామీలు పూర్తి చేయమని కోరుతున్నాం. నీకు డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, ఇలాంటి చవకబారు మాటలు మాట్లాడద్దు. నలభై ఏళ్ల ముఖ్యమంత్రివి, చేతిగా అనుభవం ఉంది, చాలా సీనియర్వి, ఆర్థికవేత్తవి, మీరు ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నారు, మీకు అన్ని తెలుసు. అలాంటి మాటలు చెప్పకుండా.